BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రహదారి నిబంధనలకు ప్రజలు పోలీసులకు సహకరించాలి. శ్రీకాళహస్తి కార్యాలయంలో డిఎస్పీ నరసింహమూర్తి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డిఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ ప్రజల శాంతియుతంగా జీవనం సాగించేందుకు నూతన రూపకల్పన ప్రారంభించామని, ఆకతాయి చేష్టలను నిర్మూలించడానికి ఎస్పీ ఆదేశాలు నూతన ప్రణాళిక చేపట్టామని, రాత్రి పది గంటల తర్వాత రోడ్లపై సంచరించే వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని, యువత ఎక్కువగా ఎటువంటి పనులు లేకపోయినా రాత్రిపూట నగరంలో ఎక్కువగా ద్విచక్ర వాహనాలపై అతివేగంగా వెళ్తున్నారని, అలాంటి వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. మద్యం సేవించి వాహనాలు నడిపే వ్యక్తులపై పోలీసులు ఎక్కువగా దృష్టి సారించి ఉన్నామని, మద్యం తాగి వాహనాలు సంచరించే వ్యక్తులను అరెస్ట్ చేస్తామని తెలియజేశారు. ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో తప్ప రాత్రిపూట సంచరించకూడదని ప్రజలు కోరారు ప్రజలను కోరారు. రానున్నది వేసవి కాలం కాబట్టి ప్రజలు ఆరు బయట నిద్రించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని, వేసవి కాలంలో ఎక్కువగా దొంగతనాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండి వారి వారి నగదును సంరక్షణ చేసుకోవాలని కోరారు. ప్రజలు శాంతియుతంగా జీవించడానికి ఈ కార్యాచరణ చేపడుతున్నామని ప్రజలు పోలీసులకు సహకరించవలసిందిగా కోరారు. పట్టణంలో భద్రతాపరమైన చర్యల్లో భాగంగా పురవీధుల్లోని దుకాణాలకు సీసీ కెమెరాలు ప్రాముఖ్యతను తెలియజేస్తున్నామని, ప్రతి దుకాణం ముందు తప్పనిసరిగా సీసీ కెమెరాలను అమర్చాలని ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. ఈ నిబంధనలు పాటించని దుకాణాలదారులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు డిఎస్పీ కె నరసింహమూర్తి.
మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు రాత్రిపూట వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. రాత్రిపూట అనుమానంగా తిరుగుతున్న వాళ్ళ మీద నిఘా పెట్టాం. రాత్రిపూట బైకుల మీద జులైగా తిరిగే వాళ్ళ మీద నిఘా పెట్టాం. ఈ రోజు కూడా దాదాపు ఇరవై మూడు మందిని రాత్రి మేము ఐడెంటిఫై చేశాము. వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నాము. గత నేర చరిత్ర ఏముందో వెరిఫై చేశాము. వార్న్ చేసి పంపించాం. నేర చరిత్ర ఉన్న వాళ్ళ మీద బైండ్ ఓవర్ చేయించడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా నేను తెలియజేయడం ఏమంటే, రాత్రిపూట అనవసరమైన మూవ్మెంట్ చేయవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాత్రి పది, పదిన్నర, మ్యాక్సిమం పదకొండు లోపల షాపులు క్లోజ్ చేసిన ప్రయత్నం చేస్తున్నాము. ఆ తర్వాత ఎక్సెప్ట్ సినిమా వదిలినప్పుడు తప్ప, సెకండ్ షో సినిమా వదిలినప్పుడు తప్ప, మిగతా టైంలో ఏదో టీ తాగాలని, లేకపోతే నిద్ర రాలేదు రోడ్డు మీదకి వద్దామని, లేదా జూలైగా తిరుగుదామని చెప్పేసి రోడ్డు మీద మూవ్మెంట్ చేస్తే మాత్రం అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. అనుమానించు, ఎందుకంటే దొంగలు ఎవరో మంచి వాళ్ళు ఎవరో తెలియదు. ఖచ్చితంగా వాళ్ళు విచారిస్తే తప్ప మాకు తెలియదు. నిన్న మాకు ఒక ప్లేస్ లో, అంటే బయట వేరే మన జిల్లాలోనే ఇచ్చి, సార్ మా ఏరియాలో మేము బయటకు వెళ్తున్నాం, మేము కొంత నిఘా పెట్టండి అంటే ఖచ్చితంగా నిఘా పెడతాం. బీట్ సిస్టమ్ కూడా మేము రాత్రి కూడా స్ట్రెంగ్తెన్ చేస్తున్నాం. హైవే పెట్రోలింగ్ చేస్తున్నాం. కార్నర్ అంటే అవుట్స్కట్స్ లో కూడా నిఘా పెంచాం. కొత్త వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. ప్రజలు కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం. ఏమైపోయిందంటే పోలీసులు అన్ని చూసుకుంటారులే అనుకుని అనుకుంటున్నారు. కరెక్ట్ కాదు. పోలీసులకు సహకరించవలసిన బాధ్యత ప్రజల మీద కూడా ఉంది. అది మా రిక్వెస్ట్. సార్, మా ఏరియాలో సపోజ్ ఎవరైనా ఏదైనా నేరం చేయాలనుకున్నప్పుడు రెక్కీ చేస్తారు ఒక ప్రాంతాన్ని. ఆ ప్రాంతంలో కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆ కాలనీలో వాళ్ళకి ఎవరైనా తెలిసిపోతుంది. అప్పుడు ఏం చేయాలి? చిన్న ఊరికి జస్ట్ ఒక ఫోటో తీసుకోవడము, ఎవరు ఏం కదా అడగడము, ఇమ్మీడియట్లీ మాకు కాల్ చేయడం వచ్చేస్తే మేము వాళ్ళని విచారించి ఎవరు ఎందుకు ఏం తిరుగుతున్నాం అని చెప్పేసి వాచ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా మంది చేయట్లేదు. రాత్రిపూట కూడా చాలా మంది ఇళ్లకు తలుపులు వేసుకోకుండా ఇదేంటి ఎండ ఎక్కువ ఉంది అని చెప్పేసి, వేడిగా ఉందని చెప్పేసి పైన పడుకుంటున్నారు. దయచేసి మీ వస్తువుల పట్ల మీరు కూడా జాగ్రత్త వహించండి. బయటకు వెళ్ళినప్పుడు మాకు తెలియజేయండి. కొత్త వ్యక్తులు ఎవరన్నా మీ ప్రాంతానికి వస్తే మాకు తెలియజేయవలసిందిగా మరీ మరి కోరుతున్నాం. ఎక్కువ అవుతున్నాయి. టెక్నాలజీ పెరుగుతోంది, చాలా మంది ఉపయోగించుకోవట్లేదు. ఇప్పుడు స్మార్ట్ లాక్స్ అని వస్తున్నాయి. స్మార్ట్ లాక్స్ అని. ఈ స్మార్ట్ లాక్ మనకు గూగుల్లో కొట్టినా కూడా చూపిస్తుంది. నాలుగు వందల నుంచి ఏడు వందల రూపాయలు ఉంటుంది లాక్ ఇది. ఈ లాక్ ని స్కూటర్ కి, కార్ కి నీవు ఏదైనా విలువైన వస్తువులు లాక్ చేసుకుంటే ఎవరైనా వచ్చి దాన్ని టచ్ చేస్తే ఇమ్మీడియట్లీ అలార్మింగ్ వస్తుంది. దయచేసి వేల వేలు లక్షలు పెట్టి మనము ప్రాపర్టీ కొంటున్నాము. బట్ ప్రివెంటివ్ మెజర్స్ అనే దాంట్లో మనము ప్రజలు కొంత ఆలోచన చేయాలి. ఆ స్మార్ట్ లాక్ అయితే ఏదైతే ఉందో దాన్ని మార్కెట్లో మనకు దొరుకుతుంది. అవి తీసుకొని మీరు బండికి లాక్ చేసుకోవడం కావచ్చు, ఇతరత్ర మీరు లాక్ చేసుకోవడం.